కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, పంచమంలో గురువు, తృతీయంలో శుక్రుడు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. యోగ్యమైన ఫలితాలు సిద్ధించడానికి కాలం సహకరిస్తుంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. వృత్తుల నైపుణ్యం పెరుగుతుంది. ఇంటా బయట కలిసొస్తుంది. పంచమ బృహస్పతి యోగం శుభానికి సంకేతం. గృహంలో శుభాలు జరుగుతాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. ప్రయాణాల్లో విజయం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉద్యోగంలో శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. దేనికి వెనకడుగు వేయవద్దు. ఏ విషయాన్ని లోతుగా మనసుకు తీసుకొని విచారణ చేయవద్దు. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. సకాలంలో ఆలోచించాలి. సమయానుకూలంగా పనిచేయండి. సందర్భానుసారంగా ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. ప్రతి పని లోతుగా ఆలోచించి ధర్మబద్ధంగా సన్మార్గంలో పనిచేయటం ద్వారా, సరైన వ్యూహరచన చేయటం ద్వారా మంచి జరుగుతుంది. ఆపదల నుండి బయటపడతారు. ఆర్థిక అంశాలు బాగున్నాయి. సాహసోపేతమైన నిర్ణయాలు ధనయోగాన్ని సిద్ధింపజేస్తాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. కొన్ని సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. మీ శక్తి సామర్థ్యాలు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. వారం చివరి భాగంలో శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈశ్వరుణ్ణి దర్శించాలి.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
శని యోగము అనుకూలంగా లేదు. శని ప్రీతిగా నువ్వులు దానం చేయండి.